ఆంధ్రప్రదేశ్లో వ్యాపార అనుకూల విధానాల అమలు, పారిశ్రామిక సంస్కరణలతో రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షిస్తున్నందుకుగాను ముఖ్యమంత్రి Chandrababuకు ప్రతిష్టాత్మక Business Reformer of the Year award వరించింది. ఈ అవార్డుకు ఆయన్ను ఎంపిక చేసినట్లు ప్రముఖ దినపత్రిక the economic times గురువారం ప్రకటించింది. ఈ విషయాన్ని సీనియర్ మంత్రి అచ్చెన్నాయుడు కలెక్టర్ల సదస్సులో వెల్లడించగానే మంత్రులు, కలెక్టర్లు, ఉన్నతాధికారులంతా కరతాళ ధ్వనులు, స్టాండింగ్ ఓవేషన్తో హర్షం వెలిబుచ్చారు. సీఎంకు ఈ అవార్డు ప్రకటించడం చాలా గర్వంగా ఉందని, ఆయనకు రాష్ట్ర ప్రజలందరి తరఫున అభినందనలు తెలియజేస్తున్నామని అచ్చెన్న అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా సీఎంకు అభినందనలు తెలిపారు. ఆయన నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతోందన్నారు. Chandrababu శైలి స్ఫూర్తినిస్తుంది. రాష్ట్రాభివృద్ధి కోసం, నవతరం భవిష్యత్ కోసం ఆయన అమలు చేస్తున్న పాలనా విధానాలు, పారిశ్రామిక వృద్ధికి చేపడుతున్న సంస్కరణలు ఖచ్చితంగా సత్ఫలితాలిస్తాయని తెలిపారు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ, ఇప్పటివరకు కేంద్రంలో ఉన్నవాళ్లకే ఈ అవార్డు ఇచ్చేవారని, తొలిసారిగా ఓ సీఎంకు ప్రకటించారని చెప్పారు. ఈ అవార్డు నాకు రావడం వెనుక మీ అందరి కృషి ఉందని Chandrababu మంత్రులు, అధికారులతో అన్నారు. ఇది నా వ్యక్తిగత కృషికి దక్కిన ఫలితం మాత్రమే కాదు, రాష్ట్ర ప్రజలు, వ్యాపారవేత్తల కఠోర పరిశ్రమకు దక్కిన గౌరవం అని చెప్పారు. రాష్ట్రాన్ని పెట్టుబడుల గమ్యస్థానంగా మార్చేందుకు చేస్తున్న ప్రయత్నాలకు ఈ అవార్డు ఊతమిస్తోందన్నారు. కాగా ఎక్స్ వేదికగా ఎకనామిక్ టైమ్స్ అవార్డు కమిటీకి కృతజ్ఞతలు తెలిపారు. Business Reformer of the Year అవార్డుకు ఎంపికైన సీఎం Chandrababuకు గవర్నర్ అబ్దుల్ నజీర్ అభినందనలు తెలిపారు. ఆయన అంకితభావం, కృషికి ఈ అవార్డు నిజమైన గుర్తింపు అని అన్నారు. కాగా వచ్చే ఏడాది మార్చిలో నిర్మలా సీతారామన్ చేతుల మీదుగా ఈ అవార్డును Chandrababu అందుకోనున్నారు. అవార్డు జ్యూరీలో Bharti group chairman Sunil Bharti Mittal, J S W group chairman Sajjan Jindal, Kotak Mahindra bank వ్యవస్థాపకుడు ఉదయ్ కొటక్, నారాయణ హెల్త్ వ్యవస్థాపకుడు డాక్టర్ దేవిశెట్టి, సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి, టాటా ట్రస్ట్ చైర్మన్ నోయల్ టాటా ఉన్నారు.